Right to Information Act 2005 చాలాసార్లు న్యూస్లోకి వచ్చింది. మొన్న December 2019 Chief Justice of India SA Bobde RTI Act misuse అవుతోంది, కొంతమంది ఆర్టీఐ యాక్టివిస్టులు అదొక ప్రొఫెషన్, అదే వృత్తిగా పెట్టుకున్నారు, ఆర్టీఐ అప్లికేషన్ తరచూ వేస్తుంటే వాళ్ళ లోకస్ స్టాండ్ అయ్యి అడగాలి, అంటే ఈ కేసుతో నీకేం సంబంధం, ఈ ఇన్ఫర్మేషన్తో నీకేం సంబంధం అనే సూచన కూడా ఆయన చేశారు. ఖచ్చితంగా లోకస్ స్టాండ్ అయ్యి అడగాలనే సూచన కూడా ఎస్ఏ బాబ్డే చేశారనమాట. సో ఆర్టీఐ మిస్యూజ్ అవుతుంది, ఆర్టీఐ యాక్టివిస్టులు అని చెప్పి ఈవెన్ విజిటింగ్ కార్డులు కూడా కొట్టించుకుంటున్నారు. కాబట్టి ఆర్టీఐ మిస్యూజ్ అవ్వకుండా చూడాలి. ఎక్కువ మిస్యూజ్ అవుతే అది బ్యూరోక్రసీ మీద ఎఫెక్ట్ అవుద్ది, బ్యూరోక్రసీ మొత్తం ప్యారలైజ్ అవుద్ది, సరిగ్గా పనిచేసే వాళ్ళు కూడా చేయకుండా ఉంటున్నారని చెప్పి ఆయన అభిప్రాయపడ్డారు. సో ఇదొక ప్రధాన అంశం అయితే, రెండోది Chief Justice of India, Office of Chief Justice of India కూడా ఆర్టీఐ పరిధిలోకి వస్తుందని చెప్పి సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. Office of Chief Justice of India అంటే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి కార్యాలయం కూడా ఆర్టీఐ పరిధిలోకి వస్తుందని చెప్పి సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. అదేవిధంగా రాజస్థాన్లో గత సంవత్సరం జన్ సూచనా పోర్టల్ అనే ఒక పోర్టల్ లాంచ్ చేశారు. ఈ పోర్టల్ ప్రకారం 24 గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ ఇప్పటి వరకు, అంటే పూర్తిగా రాజస్థాన్లో ఇన్ఫర్మేషన్ మొత్తం ఆన్లైన్ చేసేయాలనే ప్లాట్ఫామ్ అనమాట జన్ సూచనా పోర్టల్. దీని ప్రకారం ఇప్పటి వరకు 24 డిపార్ట్మెంట్స్ రాజస్థాన్లో, అదేవిధంగా రాజస్థాన్లో గవర్నమెంట్ స్కీమ్స్ అన్నీ కూడా దీనిలో అవైలబుల్గా ఉంటాయి. ఈ జన్ సూచనా పోర్టల్ అనేది Section 4 Clause 2 of RTI Act ప్రకారం ఈ పోర్టల్ లాంచ్ చేశారు. ఈ Section 4 of RTI Act ఏంటంటే proactive declaration of information or suo motu declaration of information. Information అడిగే ముందే, అంటే జనాలు అడగక ముందే గవర్నమెంట్ కానీ గవర్నమెంట్ అధికారులు కానీ పబ్లిక్ ప్లేసెస్లో పబ్లిక్ ఫోరంలో అవైలబుల్గా ఉంచేస్తే దాన్ని ప్రోయాక్టివ్ డిక్లరేషన్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ అంటారు, లేదా సుమోటో డిక్లరేషన్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ అంటారు. అదేవిధంగా ఈ సంవత్సరం ఆర్టీఐ యాక్ట్ ఇంకొకసారి న్యూస్లోకి వచ్చింది. అది ఆర్టీఐ యాక్ట్ అమెండ్మెంట్ 2019, సమాచార హక్కు చట్టం 2005 చట్టం 2019లో అమెండ్ అయింది. ఏమేం మార్పులు వచ్చాయి? ముఖ్యంగా ఇక్కడ చూస్తే ఇంతకుముందు సమాచార హక్కు చట్టంలో Central Information Commission, State Information కమిషన్లో చైర్మన్, మెంబర్స్ వాళ్ళ యొక్క పదవీ కాలం, జీతభత్యాలు అన్నీ కూడా ఎలక్షన్ కమిషన్తో సమానంగా ఉండేవి. సెంట్రల్ ఇన్ఫర్మేషన్ కమిషన్ వాళ్ళకి సెంట్రల్లో ఉన్న ఎలక్షన్ కమిషన్ చైర్మన్ మెంబర్స్కి ఎంత జీతభత్యాలు పదవీ కాలం ఉంటుందో అదే ఉండేది. స్టేట్ ఇన్ఫర్మేషన్ కమిషన్ వాళ్ళకి స్టేట్ ఎలక్షన్ కమిషన్తో సమానంగా ఉండేది. కానీ ఇప్పుడు దాన్ని తీసేసి సెంట్రల్ గవర్నమెంట్ రూల్స్లో తయారు చేయొచ్చని చెప్పారు. సెంట్రల్ గవర్నమెంట్ డిసైడ్ చేస్తాను. అయితే ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఈ అమెండ్మెంట్ చేసేటప్పుడు గవర్నమెంట్ వాదన ఏంటంటే ఎలక్షన్ కమిషన్ పవర్స్, మ్యాండేట్, అధికారాలు, ఇన్ఫర్మేషన్ కమిషన్ యొక్క పవర్స్, మ్యాండేట్ ఇవన్నీ డిఫరెంట్ కాబట్టి ఎలక్షన్ కమిషన్ని ఇన్ఫర్మేషన్ కమిషన్ని పోల్చలేం కాబట్టి ఇన్ఫర్మేషన్ కమిషన్కి సంబంధించి వాళ్ళ యొక్క టెన్యూర్ కానీ, శాలరీస్ అండ్ అలవెన్సెస్ కానీ, జీతభత్యాలు కానీ సెంట్రల్ గవర్నమెంట్ డిసైడ్ చేయొచ్చు. అదే election commission is a constitutional body. Central election commission, state election commissions. ఇప్పుడు article 324 to 329 central election commission గురించి కాన్స్టిట్యూషన్లో ఉంది. దాని ప్రకారం వాళ్ళకి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. Election commission mandate different, information commission mandate different అని చెప్పి కూడా ప్రభుత్వం పేర్కొంది. పాటు తరచుగా ఈ మధ్య ఆర్టీఐ యాక్ట్ సంబంధించి కొన్ని సెక్షన్స్ న్యూస్లో ఉన్నాయి. Section 4 of RTI act, RTI యాక్ట్లో సెక్షన్ 4 ఇది suo moto or proactive declaration of information. అంటే ప్రజలు అడిగే పని లేకుండా వీలైనంత వరకు ప్రభుత్వమే ఇన్ఫర్మేషన్ బయటకు వదిలేయటం అనమాట, ప్రభుత్వ అధికారులు కానీ ప్రభుత్వం కానీ. అలానే సెక్షన్ 6 క్లాస్ 3, ఒక డిపార్ట్మెంట్కి ఒక ఆర్టీఐ అప్లికేషన్ వచ్చినప్పుడు ఆ ఆర్టీఐ సమాచారంతో ఆ డిపార్ట్మెంట్కి సంబంధం లేనప్పుడు వెంటనే 5 రోజుల లోపల ఇంకొక డిపార్ట్మెంట్కి ఆ అప్లికేషన్ని ట్రాన్స్ఫర్ చేసేయాలి. ఏ డిపార్ట్మెంట్ అయితే ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వగలదో వాళ్ళకి విత్ ఇన్ 5 days అనమాట. అలానే సెక్షన్ 7 క్లాజ్ 9, ఇది కూడా రెగ్యులర్ న్యూస్ వస్తుందన్నమాట. And information shall ordinarily be provided in the form in which it is sought. జనరల్గా సెక్షన్ 7 క్లాజ్ 9 ప్రకారం ఆర్టీఐ అప్లికెంట్ ఏ విధంగా అయితే ఇన్ఫర్మేషన్ అడుగుతారో అదే విధంగా ఇవ్వాలి. కానీ ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వటం చాలా అనితర సాధ్యమైనప్పుడు, కష్టమైనప్పుడు, చాలా రిసోర్సెస్ టైంతో కూడుకున్న పని అయినప్పుడు ఆ అప్లికేషన్ రిజెక్ట్ చేయొచ్చు అనమాట. ఉదాహరణకి ఇండియాలో ఉన్న ఎలక్టోరల్ రోల్స్లో లిస్ట్ అంతా అడిగారు అనుకోండి, లేదా రకరకాల డేటా ఒక 70-80 సంవత్సరాల నుంచి ఎలక్షన్ రిజల్ట్స్ అడిగారు అనుకోండి, ఇట్లాంటివన్నీ అంత ఈజీ పని కాదనమాట. వీటన్నిటిని గవర్నమెంట్ తోసిపుచ్చొచ్చు కూడా, గవర్నమెంట్ అధికారులు తోసిపుచ్చొచ్చు. సెక్షన్ 7 క్లాజ్ 9 ప్రకారం and information shall ordinarily be provided in the form in which it is sought. Section 7 clause 9 ప్రకారం an information shall ordinarily be provided in the form in which it is sought unless it would disproportionately divert the resources or the resources అంటే ఇక్కడ డబ్బులైనా అవ్వచ్చు, మ్యాన్ పవర్ అయినా అవ్వచ్చు, న్యూస్ ప్రింట్ అయినా అవ్వచ్చు, అదే పేపర్ అయినా అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. సో అప్పుడు గవర్నమెంట్ రిజెక్ట్ చేయొచ్చు అనమాట. అలానే section 8 of RTI act exemptions గురించి చెప్తుంది.
కొన్ని రకాల ఇన్ఫర్మేషన్ ఆర్టీఐ పరిధిలోకి రాదు, ఆర్టీఐలో అడగలేమన్నమాట. క్లాసిఫైడ్ ఇన్ఫర్మేషన్ లేదా defence information, cabinet notings, judiciary ఏదైనా ఇన్ఫర్మేషన్ సీక్రెట్గా పెట్టమంటే అది, information received in confidence from foreign government or information if revealed would cause breach of privilege to parliament or state legislature or information is which is prohibited by the court. So ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ అన్నీ అడిగినా కానీ ఇవ్వకూడదు. అంటే సుభాష్ చంద్రబోస్ క్లాసిఫైడ్ ఫైల్స్ ఉన్నాయి, ఒకవేళ గవర్నమెంట్ ఇంకా క్లాసిఫైడ్గా ఉంచింది అనుకోండి 2 ఏళ్ల క్రితం, అప్పుడు అవి అడగకూడదు అనమాట. క్లాసిఫైడ్ ఫైల్స్ కానీ, ఫారెన్ రిలేషన్స్ ఎఫెక్ట్ చేసే కానీ, కోర్టులు దాచిపెట్టిన ఇన్ఫర్మేషన్ కానీ, అంటే కోర్టు కంటెంప్ట్ అవుద్ది ఇన్ఫర్మేషన్ బయట రివీల్ చేయొద్దని చెప్పడం కానీ, లేదా parliamentary privileges, state legislature privileges affect చేసే కానీ, సైంటిఫిక్ సీక్రెట్స్ కానీ, అలానే మన ఐపీఆర్లో ఉండే రకరకాల సీక్రెట్స్ కానీ, ఇవన్నీ రివీల్ చేయడానికి ఉంటుంది అనమాట. ఇవన్నీ ఆర్టీఐ కిందకి రావు.